Hi everyone, welcome to Kushal Food and Travel Stories. నేను మీ రూప. ఈరోజు మన ఛానల్లో అద్దరిపోయే ఎగ్ కర్రీ రెసిపీ చూపించబోతున్నాను. చాలా క్విక్గా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ప్రాసెస్ కూడా చాలా సింపుల్. సో ఎలా చేసుకోవాలో చూసేయండి. ముందుగా వెడల్పాటి కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర, 1 ఇంచు చెక్క, 2 యాలకులు, 2 స్టారు, 2 లవంగాలు వేసుకొని ఈ మసాలాలన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో 3 మీడియం సైజు ఆనియన్స్ని ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇందులోనే కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటే ఆనియన్స్ అనేవి తొందరగా మెత్తబడతాయి అన్నమాట. ఉప్పు కూడా వేసుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా ఫ్రెష్గా ఉన్న కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. సో ఇప్పుడు మంటని సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ కుక్ చేసుకుంటే ఆనియన్స్ అనేవి మెత్తబడిపోతాయి. సో ఈ విధంగా ఆనియన్స్ కూడా మెత్తబడిపోయిన తర్వాత 1 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్లో పసుపు వేసుకుంటాను, అందుకే ఎల్లో కలర్లో ఉంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోనే ఒక 2 మీడియం సైజు టొమాటోస్ని కూడా ఇలా ప్యూరీగా చేసుకొని వేసుకోండి. మీకు ప్యూరీ వద్దనుకుంటే 2 మీడియం సైజ్ టొమాటోస్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. టొమాటో కుక్ అయ్యి ఆయిల్ తేలుతున్నప్పుడు ఇందులో 1 టీ స్పూన్ పసుపు, ఒక 2 టేబుల్ స్పూన్ల కారము, అలాగే 1 టేబుల్ స్పూను ధనియాల పొడి, 1 టీ స్పూను జీలకర్ర పొడి కూడా వేసుకొని మొత్తం అంతా మసాలాలు మిక్స్ చేసుకోండి. కారం మీ రుచికి తగ్గట్టుగా వేసుకోండి. మొత్తం మసాలాలన్నీ ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోనే మీ రుచికి తగ్గట్టు ఉప్పు కూడా వేసుకొని మిక్స్ చేసుకోండి. నేను రాళ్ళుప్పు వేసుకుంటున్నాను, మీరు ఏ ఉప్పు అయినా వేసుకోవచ్చు. ఉప్పు కూడా ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత మంటని కంప్లీట్గా సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఈ మసాలాలన్నీ కూడా కుక్ అవ్వనివ్వాలి. సో ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసేసి మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకొని ఇందులో కొద్దిగా వాటర్ వేసుకోవాలి. సో నేను ఒక పెద్ద గ్లాస్తో వాటర్ తీసుకుంటున్నాను. గ్రేవీ అనేది మరీ పల్చగా ఉండకూడదు, అలా అని మరీ థిక్గా కూడా ఉండకూడదు. సో ఈ విధంగా ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటే మనకి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటుంది. సో మూత పెట్టుకొని ఇంకొక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే ఆయిల్ పైకి తేలుతుంది. సో ఆయిల్ పైకి తేలినప్పుడు మొత్తం అంతా ఇంకొకసారి మిక్స్ చేసుకొని ఎగ్స్ వేసుకోవాలి. గ్రేవీ అనేది మనకి ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మొత్తం ప్రాసెస్ అయిన తర్వాత పర్ఫెక్ట్గా ఉంటుంది. సో ఇప్పుడు ఇందులో ఈ విధంగా ఎగ్ని జస్ట్ కట్ చేసుకొని హోల్ ఎగ్ని ఈ విధంగా పైన వేసుకోవాలన్నమాట. మరి ఎగ్ని చిదిమేసి వేసుకోకండి. సో ఈ విధంగా మొత్తం ఎగ్స్ అన్నీ కూడా వేసేసుకోవాలి. నేను ఈ క్వాంటిటీకి 6 ఎగ్స్ వేసుకున్నాను. ఎగ్స్ అన్నీ వేసుకున్న తర్వాత ఒక ఫోర్క్ తీసుకొని ఎల్లోని ఈ విధంగా చిదిమేసుకోండి. ఈ విధంగా చేసుకోవడం వల్ల మనకి ఎగ్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది లోపల కూడా. మొత్తం అంతా ఈ విధంగా చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని సిమ్లో 10 మినిట్స్ కుక్ అవ్వాలి. సో 10 మినిట్స్ కుక్ చేసుకుంటే మనకి ఎగ్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది.
మొత్తం అంతా కుక్ అయిపోయిన తర్వాత ఈ విధంగా స్లోగా ఎగ్ని ఫ్లిప్ చేసుకొని ఇంకొక 2 మినిట్స్ కుక్ చేసుకోవాలన్నమాట. మొత్తం ఎగ్స్ అన్నీ కూడా కుక్ అయిన తర్వాత ఫ్లిప్ చేసుకొని ఒక 2 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత పైన కొత్తిమీర కూడా చల్లేసుకొని దింపుకుంటే వేడి వేడి అన్నంలోకి కానీ చపాతీస్లోకి కానీ ఈ ఎగ్ కర్రీ అనేది సూపర్గా ఉంటుంది. తప్పకుండా మీ ఇంట్లో అందరికీ నచ్చుతుంది. ఒకసారి ట్రై చేయండి. మీకు మన కుశాల్ ఫుడ్స్ నచ్చినట్టయితే తప్పకుండా please subscribe Kushal Food and Travel Story.